ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. పోలీసుల హిట్ లిస్ట్లో మాజీ మంత్రి రోజా ఉన్నారా, మరి ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దానికంటే ముందుగా రోజా గారి పైన మీ అభిప్రాయం ఏంటి అని అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాలకు వెళ్ళినట్లయితే గత ప్రభుత్వ హయాంలో మంత్రిగా చేశారు కదా రోజా గారు. సో ఆ సమయంలో మామూలుగా కాదులేండి, వైసీపీ అధికారంలో ఉండగా మహిళలు లేరు, పురుషులు లేరు, వాళ్ళు లేరు, వీళ్ళు లేరు, ఎవరి నోటికి అద్దు అదుపు లేకుండా పోయింది. సో ఇక మహిళల్లోకి వచ్చేసరికి నువ్వా నేనా అన్నట్లుగా ఎవరికి వాళ్ళే రెచ్చిపోతూ ఉండేవాళ్ళు. సో ప్రధానంగా రోజా గారు మొదటి స్థానంలో ఉంటారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గడిచిపోయినా రోజా గారి పైన ఉన్న ఆరోపణల పైన ఎందుకని ముందుకు జరగట్లేదు అని అయితే మాత్రం చాలామంది మదిలో మెదులుతున్న ప్రశ్న. తాజాగా అందుతున్న సమాచారం మేరకు రోజా పైన పోలీసులు కొంచెం గట్టిగానే ఆ యొక్క కేసులకు సంబంధించిన అంశాన్ని తోడబోతున్నారట. సో ఇక్కడ ప్రభుత్వం రోజా విషయాన్ని ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇప్పుడు ఉదాహరణకి ఎవరెవరు అవినీతి అక్రమాలు చేశారో వాళ్ళు మహిళలు లేదు, పురుషులు లేదు, ఎవరైనా సరే అవినీతి చేసిన వాళ్ళని అరెస్ట్ చేయడంలో తప్పే ఉంటుంది. అయితే ఒక మహిళను అరెస్ట్ చేస్తే ఏమైనా సరే సానుభూతి వస్తుందా, ప్రభుత్వం పైన నెగిటివ్ వస్తుందా అనే ఆలోచనలు ఏమైనా ఆగుతున్నారా అని చెప్పేసి కూడా కొంతమంది సందేహాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో ఈ తరుణంలో ఇక్కడ రోజా గారి పైన ఉన్న ఎలిగేషన్స్ ఏంటి? ఒకటి, Aadudam Andhra. ఈ ఆడుదాం ఆంధ్రాకు సంబంధించి పెద్ద స్కామ్ జరిగిందని అప్పట్లో వంద కోట్లు నూట ఇరవై కోట్లు అది ఇది అని చెప్పేసి అన్నారు. సరే, నూట ఇరవై కోట్లు కాదండి, కోటి రూపాయలే అనుకోనివ్వండి. అవినీతి జరిగినప్పుడు అది లక్ష రూపాయలైనా కోటి రూపాయలైనా సరే ఒకే తరహా శిక్షలు ఉంటాయి. అయితే దీనికి సంబంధించి అసలు నిజంగానే ఆవిడ అవినీతికి పాల్పడ్డారా లేదా? ఇక్కడ మనం గతంలో కూడా కొన్ని నెలల క్రిందట ఒక వీడియోలో కూడా మాట్లాడుకున్నాం. ఎందుకంటే రోజా గారిని అరెస్ట్ చేయాలి అంటే చాలా చిక్కులతో కూడిన ప్రశ్న, ఏది ఆడుదాం ఆంధ్రాకి సంబంధించి. ఎందుకంటే సీఎంఓలో ఒక కీలకమైన అధికారి కూడా సపోర్టివ్గా ఉన్నాడు. అట్ the same time అన్ని జిల్లాలకు సంబంధించిన కలెక్టర్ల ప్రమేయం కూడా ఉన్నది, వాళ్ళ సంతకాలు కూడా ఉన్న ఈ నేపథ్యంలోనే అది ఆ కేసులో అరెస్ట్ చేయాలి అంటే కొంచెం ఇబ్బందులు ఉండేయని చెప్పేసి అప్పట్లోనే చెప్పుకున్నాం. అయితే రోజా గారి పైన ఉన్న ఎలిగేషన్స్ ఒకటా రెండా చాలా ఉన్నాయి. మీరు ఉదాహరణకి చెప్పుకోవాల్సి వస్తే ఇదే తిరుపతికి సంబంధించి, సారీ నగర నియోజకవర్గానికి సంబంధించి ఒక కౌన్సిలర్ దగ్గర సుమారుగా నలభై లక్షలు నలభై ఐదు లక్షల రూపాయలు తీసుకున్నారు. ఆవిడ దళిత మహిళ, ఆవిడ చైర్మన్ పదవి ఇస్తాను అది ఇది అని చెప్పేసి అప్పట్లో చేశారు అని చెప్పేసి చాలా వార్తా కథనాలు వచ్చినాయి. మరి దాని పరిస్థితి ఏమైంది? అట్లాగే ఏదైతే రిషికొండ రిషికొండ నిర్మాణం, అప్పట్లో ఆవిడ చేసిన వ్యాఖ్యలు మామూలు వివాదాస్పదం కాదు. ఏడు కొండల పైన వెంకన్న స్వామి ఉంటే తప్పులేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండ పైన ఉంటే తప్పు అని అని చెప్పేసి అన్నారు. ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారిని వెంకటేశ్వర స్వామితో పోల్చిన ఘనత రోజా గారికి దక్కుతుంది. పైగా ఆ సమయంలో ఆవిడ భాషా విధానం కూడా ఏ రకంగా ఉండేదంటే, ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కానీ, లోకేష్ గారిని ఉద్దేశించి కానీ, పవన్ కళ్యాణ్ గారు, ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారు అంటే ఎందుకో మండిపడిపోతూ ఉంటారు ఆవిడ. ప్రధానంగా ఏమన్నారు ఏంటది, నువ్వు ఎవడవరా, నువ్వు ఎవడవే, ఇదే పదం ఎగ్జాక్ట్గా ఇదే పదం పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించింది. నువ్వు ఎవడవరా, ఈ నీకు ఇంత వయసు వచ్చింది, అది ఇది, నువ్వు కనీసం కార్పొరేటర్ కూడా కాలేదు, వార్డు మెంబరు కూడా కాలేదు, ఇది అసెంబ్లీ గేటు కూడా తాకలేవు, అవి ఇవి అన్నారు. చివరికి ఏమైంది, ఎవరెవరైతే ఆ రకమైన వాగుడు వాగారో వాళ్ళు అసెంబ్లీని టచ్ చేయకుండా ప్రజలు చేశారు. సో ప్రజలు నిర్ణయించాలి ఎవరిని అసెంబ్లీకి పంపించాలి, ఎవరిని పంపించకూడదని. ఈవిడ డైరెక్ట్గా వచ్చేసి మైక్ ముందు అదిగో నువ్వెవడవే, వాడెవడో, వీడెవడో అనే భాషా పదజాలం వాడుతున్నారంటే మరి ఒక మహిళ అన్న ఇది ఆవిడ గుర్తులేదా? ఎదుటివారిని ఏ విధంగా మాట్లాడాలి, మనం ప్రజా జీవితంలో ఉన్నాము, మరి ప్రజలకు ఉపయోగపడేలాగా మాట్లాడాలి. అంతెందుకు, ఆవిడ మంత్రిగా ఉన్న సమయంలో స్వామివారి దర్శనానికి ఎన్నిసార్లు వెళ్ళిందండి? వారంలో రెండు సార్లు మూడు సార్లు కూడా చేసిన దాఖలాలు ఉన్నాయి. మరి అంత భక్తి ఉంటూ వెంకన్న స్వామి మీద అప్పుడు, మరి ఇప్పుడేమైంది, భక్తి పోయిందా? ఓడిపోయేసరికి స్వామివారి మీద భక్తి తగ్గిపోయిందా, నమ్మకం పోయిందా? మరి అధికారంలో ఉండంగా అన్నిసార్లు స్వామి దర్శనం చేసుకుంటే ఇప్పుడు ఎందుకు చేసుకోలేకపోతున్నారు అంటే, అధికారంలో ఉండంగా మన వెనకాల ఎంతో మందిని, ఈవిడ మంత్రి కాబట్టి ఆవిడ వెనకాల వేసుకెళ్ళిపోవచ్చు. అందుకనే తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనాలు, స్వామివారి దర్శనం దగ్గర కూడా లంచాలు తీసుకున్నారు అని చెప్పేసి ఆరోపణలకు బలం చేకూర్చేలాగా ఆ యొక్క చర్యలు కనపడతలేదంటారా? సో ఇలా ఒకటా రెండా ఎన్ని ఎలిగేషన్స్ ఉన్నాయి. అంతెందుకు, ఇదే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఆవిడ ఎయిర్పోర్ట్లో అనుకుంటా మిడిల్ ఫింగర్ చూపించాలా జన సైనికులకి, అదిగో దాడి చేశారు, అది చేశారు, ఇది చేశారని చెప్పేసి అన్నారు. ఆవిడ ఒక మరి మహిళా మంత్రి అయి ఉన్నప్పుడు మిడిల్ ఫింగర్ ఎలా చూపిస్తారండి? ఎంత బాధ్యతగా ఉండాలి. సో అవన్నీ అప్పుడు మర్చిపోయారు. కానీ ఇవాళ వచ్చేసి మాత్రం ఇదిగో కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయింది, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారు ఏం చేస్తున్నారు మీరు? అఫ్ కోర్స్ ప్రశ్నించవచ్చు, తప్పులేదు. ఎట్ the same time మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎంత బాధ్యతగా ఉన్నారు, ఏ రకంగా మాట్లాడారు అనేది కూడా గుర్తెరగాలి. అదేం మర్చిపోయాం మనం, ఆ విషయాలన్నీ వదిలేసాం గాలికి. ఇవాళ మాత్రం ఇదిగో వీళ్ళు ఎలా పరిపాలిస్తున్నారు విమర్శించండి, తప్పులేదు. అక్కడ తప్పు జరిగినప్పుడు నిజంగా ప్రశ్నించండి, నిలదీయండి, వాళ్ళని గాడిలో పెట్టండి, వినకపోతే ప్రజలకు తెలియచేయండి. ఎట్ the same time మనం ఏం చేసామో కూడా చెప్పుకోవాలి. జగనన్న అది చేశాడు, జగనన్న ఇది చేశాడు, జగనన్న బటన్ నొక్కాడు అని చెప్పేసి అన్నారు. మీరు ఏ రకంగా వ్యవహరించారు, ఎవరి పట్ల ఏ రకంగా మాట్లాడారు, అలాగే అధికారుల చేత కూడా చెప్పులు పోపించారు అనే అపవాదులు కూడా మూట కట్టుకున్నారు కదా.
సో అప్పుడేమో అవేమీ గుర్తులేవు, ఇవాళ మాత్రం అన్నీ గుర్తొచ్చేసినాయి అన్నమాట. సో ఒకటి కాదు రెండు కాదండి, అనేక రకాలైన ఆరోపణలు ఉన్నాయి. దీనికి ప్రధానంగా ఆ స్థానిక ఎమ్మెల్యే, నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గారు నిలదీయాలి యాక్చువల్గా. ఎందుకంటే అక్కడ ఏ మహిళకైతే అన్యాయం జరిగింది, ఎవరిని కౌన్సిలర్గా ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు అనే విషయాన్ని ఆయన ప్రస్తావించాలి. సో మరి ఆయన ఎందుకనో సైలెంట్గా ఉన్నారు. సో ఇప్పుడు రోజా గారు ఓటమి చెందిన తర్వాత కూడా ఎక్కడా కూడా తగ్గేదేలే అన్నట్టుగా పదే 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 వీళ్ళపైన విరుచుకుపడిపోతూ ఉన్నారు. మీరు కనుక గమనించినట్లయితే రోజా గారు రెండు వేల పద్నాలుగులో కావచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో కావచ్చు గెలిచిన ఆవిడ మెజార్టీ తీసుకోండి వందల్లోనే ఉంది. ఓడిపోయినప్పుడు నలభై ఐదు వేల నాలుగు ఓట్ల తేడాతో ఓడిపోయారు ఆవిడ. సో చూడండి, మరి అంత తేడా ఎందుకు వచ్చింది? ప్రజల్లో వ్యతిరేకత రాలేదా? కానీ దానికి రోజా గారు ఏం చెప్తారంటే ఈవీఎంలు అంట. కాస్త చదువుకున్న వాళ్ళు ఏ ఒక్కరైనా కానీ ఈవీఎంల్లో ట్యాంపరింగ్లు జరిగినాయి అని చెప్పేసి అనడానికి కూడా అవకాశం లేదు. అసలు ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగింది అని చెప్పేసి ఎవరైనా మాట్లాడారు అని అంటే ఖచ్చితంగా వాళ్ళ పార్టీకి సంబంధించిన బూత్ లెవెల్ మెంబర్లు ఉంటారు చూసారా, బూత్ కమిటీలు, వాళ్ళని అవమానించినట్లే. ఎందుకంటే వాళ్ళ కళ్ళ ముందే ఈవీఎంలు చెకప్ చేపిస్తారుగా, ఎర్లీ మార్నింగే ట్రయల్ పార్ట్ చేయిస్తారు కదా, whether it is functioning properly or not అనేది మొత్తం చెక్ చేయించిన తర్వాత వాళ్ళు ఓకే అన్న తర్వాతే కదా పోలింగ్కి వెళ్ళేది, మాక్ పోలింగ్ జరుగుతుంది కదా. సో అవన్నీ మర్చిపోయి ఈవీఎంలు ట్యాంపరింగు ఇది మాట్లాడుకోవటం. ఈవీఎంలు ట్యాంపరింగ్ అయితే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఓడిపోయారని చెప్పేసి చెప్పేసేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎందుకు అసెంబ్లీకి అన్నట్టుగా. కానీ అక్కడ గమనించండి, మరి పెద్దిరెడ్డి గారు గెలిచారంటే ఏంటి, ఈవీఎంలు ట్యాంపరింగా? మరి మిథున్ రెడ్డి గారు గెలిచారంటే ఏంటి, ఈవీఎంలు ట్యాంపరింగా? సో వాటికి ఎక్కడా సమాధానాలు ఉండవు. కానీ సింపుల్గా ఈవీఎంలు ట్యాంపరింగ్ అనే మాట అనేది అయిపోయింది. ఏ మాత్రం మినిమం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా అటువంటి పదాలు వాడరు. కానీ ఒక మంత్రిగా చేసిన రోజా గారు కూడా ఆ విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు పోలీసులు వాళ్ళ దగ్గర ఇప్పుడు ఏవేవైతే ఆడిపోయిన కేసులు రిజిస్టర్ అయ్యాయో వాటన్నిటికి సంబంధించి ఎంక్వైరీలు జరుగుతున్నాయి, విచారణ విచారణకు పిలిచే అవకాశాలు ఉన్నాయి. సో లోతుగా పరిశీలిస్తున్నారు, అలాగే లీగల్ టీం వాళ్ళతో మాట్లాడుతున్నారు. మాట్లాడి ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి ఏంటి అసలు అంటే, ఇప్పుడు ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తున్నామంటే ఏదో బ్లైండ్గా వెళ్ళిపోయి అధికారంలో ఉన్నాం కదా అని అరెస్ట్ చేయడం అనేది కూడా ప్రభుత్వం చేయట్లే. అలా చేసే లెక్క అయితే ఇప్పుడు దాకా వీళ్ళు ఎందుకు ఇన్ని రకాలుగా మాట్లాడతారు? అదే వైసీపీలో అనుకోండి అసలు గ్యాపే లేదు, ఇక ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తూనే ఉన్నారు. కానీ ఇక్కడ అలా కాదు కదా, వీళ్ళు ఏం చేస్తున్నారు, సాక్ష్యాధారాలు ఉన్నాయా లేదా ప్రతి ఒక్కటి కూడా కూలంకషంగా పరిశీలిస్తూ ఉన్నారు, లోతుగా దర్యాప్తు చేపడతా ఉన్నారు. దానికి సంబంధించిన ఆధారాలు దొరికినప్పుడు మాత్రమే అరెస్టు చేయాలి అనే ఉద్దేశంతో ఉన్నట్లుగానే అర్థమవుతుంది కదా. అంతెందుకు ఇప్పుడు ఆ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారం ఉంది.
తోడతా ఉన్నారు, దానికి సంబంధించిన ఆధారాలు సేకరిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఎవరెవరిని అదుపులోకి తీసుకోవాలో పోలీసులు వెళ్తున్నారు, అరెస్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ ఒక కన్స్ట్రక్టివ్గా పోలీసులు వ్యవహరిస్తున్నారా లేదా అనేది ప్రజలకి అర్థమవుతుంది. అంతెందుకు, టీడీపీ క్యాడర్ కావచ్చు, జనసేన క్యాడర్ కావచ్చు, ప్రధానంగా రోజా పైన ఏ రకంగా ఆగ్రహంతో రగిలిపోతున్నారు అంటే, ఎందుకంటే ఆవిడ మాట్లాడిన మాటలు అలా ఉన్నాయి. సో అవన్నీ గుర్తు తెచ్చుకున్న తర్వాత ఏమేంటి ఇంకా మామూలుగా రెచ్చిపోవట్లేదు, మాట్లాడితే మైక్ ముందుకు వచ్చేస్తుంది. ఎందుకంటే వైసీపీలో అలా ఇప్పుడు కౌంటర్ అటాక్ చేసేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. రోజా గారు, అంబటి రాంబాబు గారు, అప్పుడప్పుడు పేరు నాని గారు, వీళ్ళు తప్ప పెద్దగా ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు. సో ఇదే అవకాశం కదా అని మాట్లాడుతున్నారు. అప్పుడప్పుడు మరో మహిళా మాజీ మంత్రి ఉన్నారండి, విడదల రజనీ గారు, ఆవిడ కూడా అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. సో వీళ్ళ అవినీతి అక్రమాలకు సంబంధించిన ఏవేవైతే కేసులు ఉన్నాయో అవి మొత్తం లోతుగా పరిశీలించి నిజంగా అవినీతి జరిగిందనుకోండి ఖచ్చితంగా అరెస్ట్ కావడం తప్పదు. ఒకవేళ జరగలేదనుకోండి ఇక వీళ్ళని ఆపలేరు. ఎందుకంటే అక్కడ ఈవిడి పైన చేసినవన్నీ కూడా ఎలిగేషన్సే కావాలని కుట్రపూరితంగా కూటమి ప్రభుత్వం చేసింది అని చెప్పేసి ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. సో అప్పుడు రాజు రోజా గారి పైన సానుభూతి వస్తుందా ఏం వస్తుందా అని ప్రజలు డిసైడ్ అవుతారు. కానీ ఇక్కడ ఆవిడ మాట్లాడుతున్న మాటలకు మాత్రం సరిగ్గా తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, లేకపోతే ఇంకొంతమంది కావచ్చు, స్పందించలేకపోతున్నారేమో. ఎందుకంటే లేకపోతే ఆ ఏముందిలే రోజా ఎంత మాట్లాడుకున్నా ఏముందిలే పట్టించుకోరు పెద్దగా జనాలు అని చెప్పేసి అనే ఉద్దేశంలో ఉన్నారా? ఎందుకంటే ఆవిడ ఊ అంటే ప్రెస్ మీట్ పెట్టేస్తారు, మాట్లాడుతూ ఉన్నారు. అంతెందుకు మొన్న కుప్పంలో ఒక మహిళను చెట్టు కట్టేశారన్న దానిపైన కూడా గట్టిగానే ప్రశ్నించారు. అఫ్కోర్స్ చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యారు, దానికి సంబంధించిన అంశం ఏంటో పరిశీలించిన పోలీసులకు అప్పచెప్పారు. సో అవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఇదే వైసీపీ ప్రభుత్వంలో కొంతమంది హత్యకు గురైనప్పుడు దానికి సంబంధించి ఎక్కడా కూడా నోరు తెరవలా. ఎందుకని? అప్పుడు మాత్రం మనల్ని అడిగేవాళ్ళు లేరు. ఎవరైనా అడిగితే ఇమీడియట్గా అరెస్ట్ చేసేయటమే. సో ఆ పరిస్థితి ఇప్పుడు లేదా ఉందా అది ప్రజలు నిర్ణయించుకుంటారు. సో మొత్తం మీద ఇప్పుడు రోజా గారికి సంబంధించిన ఎపిసోడ్లో మాత్రం పోలీసులు ఈ యొక్క కేసులకు సంబంధించిన అంశాలన్నీ కూడా పరిశీలిస్తున్నారు. సో ఆ లీగల్ టీంతో మాట్లాడటం కావచ్చు, ఇప్పుడు సాక్ష్యాధారాలు సేకరిస్తాం కావచ్చు, ఇవన్నీ లోతుగా మొత్తం గ్యాదర్ చేసుకొని ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి అయితే కొన్ని లీకులు వస్తూ ఉన్నాయి. మరి చూద్దాం ఎంతవరకు జరుగుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మాజీ మహిళా మంత్రి రోజా అరెస్ట్ తప్పదా, మరి పోలీసులు ఖచ్చితంగా అరెస్ట్ చేసే ప్రక్రియలో మొదలుపెట్టారా ఏంటి అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.